ఇక్కడ మనకు కనిపించే colony Hyderabad D D colony, Durgabai Deshmukh colony. ఈ దుర్గాబాయి దేశ్ముఖ్ కాలనీ శివం రోడ్డు దగ్గర ఉంటుంది. ఈ శివం రోడ్ ఎక్కడ ఉంటుందంటే ఉస్మానియా యూనివర్సిటీ గేటును ఆనుకుని ఉంటుంది. ఒక పక్క శివం రోడ్డు, మరో పక్క ఉస్మానియా యూనివర్సిటీ గేటు. ఇంకా డీప్గా చెప్పాలంటే విద్యానగర్ కూడా దగ్గరలో ఉంటుంది, కానీ ఓయి గేటును ఆనుకుని ఉంటుంది. అయితే ఈ కాలనీ గురించి నేను ఎందుకు ఇప్పుడు మీ దృష్టికి తెస్తున్నానంటే, నేను తీసే ఈ వీడియోలో, మీకు అందజేసే ఈ వీడియో వీడియోలో చెట్లు కనిపిస్తున్నాయి. చెట్లు సాధారణంగా చెట్లు మనం పట్టించుకోకుండా, మొక్కలు పట్టించుకోకుండా, మొక్కలు పెంచకుండా, చెట్లు పెంచకుండా మాకు దరిపల్లి రామయ్య గారు గుర్తొస్తారు. ఖమ్మం జిల్లా అయింది, వనజీవి రామయ్య అంటారు, పద్మశ్రీ అవార్డు గ్రహీత. ఆయన మొక్కలు నాటడం, చెట్లు పెంచడం మూలంగా ఆయనకు పద్మశ్రీ వచ్చింది. కోటి మొక్కలు దాదాపుగా నాటింది, పంచింది కానీ ఆయన పంచిపెట్టింది కానీ ఆయన సొంతంగా నాటింది కానీ కలిపి కోటి మొక్కలు. ఆ కీర్తి ఆయనకు దక్కింది. ఆయన లేకపోయినా కూడా ఇప్పుడు మనం ఆయన తలుచుకుంటా ఉన్నాము. కాబట్టి ఇక్కడ మొక్కలు కానీ చెట్లు కానీ బాగా ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే మనకు నీడనివ్వాలన్నా, ఆక్సిజన్ రావాలన్నా, పర్యావరణం బాగుండాలన్నా కూడా చెట్లు. నేను ఉదాహరణగా ఈ కాలనీ తీసుకొని చూపిస్తున్నాను. ఇలా అనేక కాలనీలలో చెట్లున్నాయి, కానీ చెట్లు లేని కాలనీలు కూడా ఉన్నాయి. డీడీ కాలనీ తీసుకుంటే డీడీ కాలనీ యొక్క ప్రత్యేకత, ఈ కాలనీలో ఏ స్ట్రీట్ చూసినా చెట్లుంటాయి. ప్రతి వీధిలో చెట్లుంటాయి. ఈ యొక్క కాలనీ ప్రత్యేకత. కాకపోతే రెండు వైపులా మీ కార్లు కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ కొంచెం రిచ్ పీపుల్ ఉంటారు కాబట్టి కార్లు ఉంటాయి. కార్లు వాళ్ళ ఫ్లాట్స్లో కానీ ఇళ్ళల్లో కానీ పట్టే అవకాశం లేక ఎక్కువ కార్లు ఉంటాయి కాబట్టి రోడ్ల మీద కూడా పెడతా ఉంటారు. ఇప్పుడు కార్లు టాపిక్ కాదు, ఇప్పుడు చెట్లు కనిపిస్తున్నాయి డీడీ కాలనీలో. కాబట్టి మనం చెట్లు పెంచటం, మొక్కలు నాటడం ప్రధానం. ఏ వీధిలో చూడండి, ఇది మరొక వీధి. ఈ వీధిలో కూడా చెట్లు ఉన్నాయి. అంటే ప్రతి వీధిలో చెట్లు ఉంటాయి అని తెలియచెప్పేందుకే నేను ఈ యొక్క వీడియో తీయడం జరుగుతుంది. ఇటు చూడండి, ఇది మరొక వీధి, అక్కడ చెట్లు ఉన్నాయి. అంటే డీడీ కాలనీ నిండా చెట్లే ఉంటాయి. ఇలాంటి కాలనీలు చాలా రేర్గా ఉంటాయి. అయితే నేనుండేది కూడా డీడీ కాలనీ కాబట్టి నన్ను ఒకరు అడిగారు, మీ కాలనీలో చాలా ఎక్కడ చూసినా డీడీ కాలనీలో చెట్లు ఉంటాయట కదా, పర్యావరణం బాగుంటుందట కదా, చాలా గ్రేట్గా అని చెప్పేసరికి అప్పటిదాకా నాకు ఈ చెట్లు ఉండే విషయం నేను సీరియస్గా తీసుకోలేదు. ఓహో, చెట్లు ఉండటం కూడా చాలా గొప్పతనం, చాలా గ్రేట్ కదా, అలాంటి కాలనీలో నేను ఉంటున్నాను కదా అనేది ఒక విషయం. అయితే చెట్లున్నటువంటి కాలనీని అందరికీ తెలియచెప్పటం తెలుగు రాష్ట్రాల్లో తీసుకుంటే చాలా రేర్గా ఉంటాయి కాలనీ. తెలుగు రాష్ట్రాల్లో చెట్లు ఉన్నటువంటి కాలనీలు చాలా రేర్గా, అంటే కొన్ని కొన్ని చెట్లు ఉంటాయి కానీ బాగా చెట్లున్న కాలనీలు మాత్రం చాలా రేర్గా ఉంటాయి. అలాంటి రేర్ కాలనీ కాలనీల్లో Hyderabad Durgabai Deshmukh colony, D D colony అంటారు.
దుర్గాబాయి దేశ్ముఖ్ కాలనీని మరి ఆమె మహనీయురాలు, ఉద్యమకారిణి, సామాజికవేత్త. వారి పేరుతో దుర్గాబాయి దేశ్ముఖ్ కాలనీని నిర్మించ నిర్మించడం జరిగింది. ఒకసారి వారి విగ్రహం కూడా ఉంటుంది, వారి విగ్రహాన్ని కూడా చూద్దాం. ఇక్కడ ప్రతి సంవత్సరం ఒకసారి వారి విగ్రహాన్ని సందర్శించుకుంటారు. ఇక్కడ ప్రముఖులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా ఆ విగ్రహాన్ని సందర్శిస్తారు, వారిని గౌరవిస్తారు దుర్గాబాయి దేశ్ముఖ్ గారిని. ఇగో మహనీయురాలు దుర్గాబాయి దేశ్ముఖ్ గారి యొక్క విగ్రహం. ఆమె జూలై పదిహేను పంతొమ్మిది వందల తొమ్మిదిలో జన్మించింది. మే తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మరణించింది. డీడీ కాలనీలో వారి జన్మదినోత్సవ సందర్భంగా తప్పనిసరిగా ఇక్కడ వారిని ప్రార్థిస్తారు, వారిని తలుచుకుంటారు. ఘనమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వారి ఆశయ సాధన కోసం కృషి చేయాలని ప్రమాణం చేస్తారు, నివాళులు అర్పిస్తారు. ఈమె చరిత్ర చాలా ఘనమైంది. ఆమె పేరుతో ఉన్న కాలనీలో చెట్లు విరివిగా ఉండటం చాలా చాలా అదృష్టం. ఆ మహనీయురాలి యొక్క పేరుని కాలనీవాసులు కాపాడుతున్నారు అనటంలో ఎలాంటి సందేహం లేదు. చాలామంది రాజకీయ నాయకులు పార్టీలను విడనాడి పార్టీలను మరచిపోయి దుర్గాబాయి దేశ్ముఖ్ గారిని గౌరవిస్తుంటారు. చూడండి ఇక్కడ చెట్లు ఎంత బాగున్నాయో. డీడీ కాలనీ అంటేనే చెట్లకు నిలయం అని పేరు, పర్యావరణానికి మారు పేరు. ఇది ఉస్మానియా యూనివర్సిటీకి పక్కనే ఉంటుంది కాబట్టి నీటికి కూడా కొరత ఉండదు. పైగా చెట్లు కూడా పెంచుతున్నారు కాబట్టి నీటికి కూడా ఇక్కడ ఏమాత్రం కూడా కొరత ఉండదు. ఇటువైపు ఇది వేరే వైపు, వేరే స్ట్రీట్, ఇక్కడ చెట్లున్నాయి. ఈ కాలనీ నిండా చెట్లు విరివిగా కనిపిస్తుంటాయి. ఎందుకంటే ఇలా చూపించటం వల్ల, ఇలా మీకు తెలియచెప్పటం వల్ల వేరే కాలనీల్లో కానీ, వేరే ప్రాంతాల్లో కానీ, వేరే గ్రామాలలో కానీ మొక్కలు నాటాలి, చెట్లు పెంచాలి, డీడీ కాలనీ ఆదర్శంగా తీసుకోవాలనే భావన మీలో పెంపొందింపజేయటం కోసం నేను ఈ కాలనీని మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుందండి.
చూసారా, ఇది మరొక వీధి. మీరు ఎక్కడ చూడండి, ఏ వీధి అయినా ఏ ఇల్లు అయినా సరే చెట్లు అనేది బాగా కనిపిస్తుంటాయి. చెట్లు లేని వీధిని కానీ, చెట్లు లేని అంటే ఇంటి ఎదురుగా చెట్లు లేని ప్రాంతాన్ని కానీ చూపించడం కష్టం, ఇక్కడ కుదరదు. ప్రతి ఇంటి ముందు చెట్టు ఉంటుంది, ప్రతి వీధిలో చెట్టు ఉంటుంది. కాబట్టి మనం కూడా ఈ మార్గంలో పయనించి పర్యావరణాన్ని కాపాడుకుందామని మరొకసారి మనవి చేస్తున్నాను. చూడండి, ఇటు మరొక మరొక వీధి. ఆ వీధి నుంచి ఈ వీధికి కెమెరా తిప్పగానే చెట్లు కనిపిస్తున్నాయి. చూడండి, ఏ ఇల్లు మీరు ప్రతి ఇంటిని పరిశీలించండి. ఈ రూటు అహోబిల్ మఠానికి వెళ్ళే రూటు. అహోబిల్ మఠం డీడీ కాలనీలో ఉంది. దాని గురించి మరి ఎప్పుడైనా చెప్పుకుందాం. ఇప్పుడు మాత్రం చెట్ల గురించి మాత్రమే చెప్పుకుందాం. ఆ రూట్లో కూడా చెట్లు ఉన్నాయి. ప్రతి ఇంటి ముందు చెట్లు ఉంటాయండి, ప్రతి ఇంటి పక్కన చెట్లు ఉంటాయి, ప్రతి వీధిలో చెట్లు ఉంటాయి. మొత్తం కాలనీ నిండా చెట్లే ఉన్నాయి. దయచేసి ఆలోచించండి, మనం చెట్లు పెంచుదాం, మొక్కలు నాటుదాం అనేది వేరే వారికి వదిలేయకుండా మనం కూడా మన మేరకు మనం కూడా ఈ యొక్క పర్యావరణాన్ని కాపాడేందుకు కృషి చేద్దాం. చూడండి, అటు వేరే స్ట్రీట్ అది చూసారా, చెట్లు ఎన్ని ఉన్నాయో.